Telangana లో పంట వేసే రైతులకే రైతు భరోసా ఇవ్వాలన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరిక అని చెప్పుకొచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అలాగే రాష్ట్రంలో పంట రుణమాఫీ తర్వాతే రైతు భరోసా ప్రారంభిస్తామని క్లారిటీ ఇచ్చారు. కాగా ఖమ్మంలోని వెంచర్లో తుమ్మల మీడియాతో మాట్లాడుతూ సహకార స్ఫూర్తి వచ్చిన తర్వాత సహకార సంఘాలు రైతులకు ఉపయోగపడడం లేదనే భావన ఉంది. సహకార బ్యాంకులో రుణాలు తీసుకున్న వారికి మాత్రమే మెంబర్షిప్ ఉండాలి. ఓట్ల కోసం మెంబర్షిప్ ఇవ్వకూడదు. రైతులందరికీ రుణాలు ఇవ్వాలి. రైతులకు కావాల్సిన అన్నిటినీ రివైజ్డ్ చేసి వడ్డీ లేని రుణాలు ఇచ్చేలా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన బాధ్యత రైతులే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆగస్టు 15వ తేదీలోపు 30,000 కోట్ల రైతులకు ఇవ్వబోతున్నాం. రైతు భరోసా సంబంధించి రైతులు, కౌలు రైతులు మాట్లాడుకోవాలి. కౌలు తీసుకునే ముందు చర్చించుకోవాలి. పంట వేసే రైతులకే రైతు భరోసా ఇవ్వాలన్నది ముఖ్యమంత్రి కోరిక. గత 5 ఏళ్లలో పంట వెయ్యని భూములకు కూడా రైతు భరోసా వచ్చింది. దానివల్ల 25,000 కోట్లు దుర్వినియోగం అయ్యాయని అన్నారు. 10-15 రోజులలో రైతుల అభిప్రాయాలను తీసుకుని సబ్ కమిటీ ముఖ్యమంత్రికి నివేదిక అందిస్తుంది. రుణమాఫీ అయిన తర్వాత రైతు భరోసా ప్రారంభిస్తాం. రైతులందరికీ ప్రభుత్వమే ప్రీమియం కట్టేలా ముఖ్యమంత్రితో మాట్లాడమన్నారు. రైతు బీమా కూడా కొనసాగించాలని చెప్పాం. రైతులందరూ మంచి వ్యవసాయం చేయాలి. భవిష్యత్తులో పామాయిల్ను ఎక్స్పోర్ట్ చేసే స్థితికి వెళ్లాలని అన్నారు. పామాయిల్ 17,000 మద్దతు ధర ఇవ్వాలని కేంద్రంతో కూడా మాట్లాడమన్నారు. పామాయిల్ రైతులు నిలబడి వ్యవసాయం చేసేలా రైతు భరోసా కల్పిస్తామని అన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.